Recent ఒక 2-3 రోజుల నుంచి ఒక కాంట్రవర్షియల్ వీడియో హల్చల్ చేస్తోంది యూట్యూబ్లో. అయితే ఈ వీడియో ప్రత్యేకంగా సనాతన ధర్మంని ఎవరైతే నమ్ముతారో, మంత్రాల అర్థాల గురించి బాధపడుతూ ఉన్నారో దాని వివరణ గురించి అని చెప్పి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు గణపతి ఉపాసకులు shreedhar sharma గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం శ్రీ లక్ష్మీ గణపతి నమః.
సో నేను ఇంట్రోలో చెప్పినట్టుగా సనాతన ధర్మం ఎవరైతే నమ్ముతారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి, అంటే ఒక ఆడపిల్ల ఉంటే కన్యాదానం చేసేటప్పుడు కొన్ని mantralu చెప్తారు కదా, ఆ మంత్రాల్లో ఫస్ట్ అమ్మాయిని ఒక ఐదుగురికి వాళ్ళకి అని చెప్పిన తర్వాత అబ్బాయికి అనేది కన్యాదానం చేస్తారు అని అంటారు. సో ఆ మంత్రం ఏదో మీకు తెలుసు. సో ఆ మంత్ర వివరణ ఏంటి, నిజంగా దాని అర్థం అదేనా?
రెడ్ టీవీ భక్తి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో మనం గమనించినట్లయితే ఎలా పాపులర్ అవ్వాలి అనేటువంటి వాళ్ళకి చాలా సులభమైన మార్గం హిందూ ధర్మం మీద ఏదో ఒక కారు కూతలు కూయటం అనేటువంటిది మనం గమనిస్తూ ఉండవచ్చు. అంటే దీనికి ఏమీ ఒక ప్రామాణికత అవసరం లేదు. అంటే నేను ఇది చదివాను, ఇందులో నాకు ఇది కనిపించింది అని చెప్పాల్సిన అవసరం లేదు. వాడికి కనిపించినటువంటిది వాడు చెప్తూ పోతున్నాడు. సో దీనికి దాని అర్థం కనుక మనం పరిశీలించామనుకోండి, అది ఉండదు, వాళ్ళు చెప్పింది ఉండదు, యథార్థానికి అర్థం వేరే ఉంటుంది. కానీ విన్నటువంటి ఒక 1000 మంది వింటే అందులో ఎంతమందికి ఆ సంస్కృతం అర్థమవుతుంది, వాళ్ళు ఆ పుస్తకం తీసి చూస్తారు అంటే ఓ 10 మందో 20 మందో ఉంటారు. వాడి టార్గెట్ వాడు రీచ్ అయిపోతున్నాడు. ఇప్పుడు కత్తి పద్మారావో లేకపోతే బైరి నరేష్ వీళ్ళెవరు వేదమో స్మార్తమో లేదంటే పురాణమో సంస్కృతమో చదివిన వాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ లౌకికమైనటువంటి ఉద్యోగాలు విద్యలో ఏవో చదువుకుని వాటిలో జీవిస్తూ ఉన్నటువంటి వారు. మరి వాడా దీని గురించి మాట్లాడాల్సిందే అంటే ఎంత మాత్రము కాదు. ఎందుకు కాదు అంటే ఇదిగో ఇట్లా చదవని వాడు తెలియని వాడు కనుక దాని మీద అర్థాలు చెప్తే ఇలాంటి విపరీత అర్థాలే చెప్తారు. అసలు ఆ మంత్రాన్నే మనం కనుక పరిశీలిస్తే అది రాజులకు పట్టాభిషేకంలో చెప్పేటువంటి మంత్రం. అంటే పట్టాభిషేకం అనేటువంటిది ఏ సమయం? చాలా శుభ సమయం. రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపుగా ఆనంద ఉత్సాహాల్లో తేలిపోతూ ఉంటారు.
అవును.
అటువంటి సందర్భంలో ఆ రాజుని ఉద్దేశించి ఇదిగో నువ్వు ఇలాంటి వాడివి, నీకు నీ వంశజుల అనుగ్రహం ఉంది కాబట్టి నువ్వు ఈ పీఠాన్ని ఎక్కావు అని చెప్పి ఆయనకి గుర్తు చేస్తూ ఆయన్ని ఆశీర్వదిస్తూ చదివేటువంటి మంత్రం. దాన్ని వివాహ మహోత్సవము లేదా నిశ్చితార్థ మహోత్సవంలో కూడా ఇరువైపులా ఉన్నటువంటి వారందరూ చాలా ఆనందంగా ఉంటారు. ఆ సందర్భంలో వారిని కూడా ఆశీర్వదిస్తూ ఈ mantralu చెప్పచ్చు అని చెప్పి సూత్రకారులు చెప్పడం వల్ల ఆ మంత్రాన్ని చెప్తూ ఉంటారు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతి ధ్రువంతే ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాన్ ధ్రువం. ఇది అసలు ముందు ఆ మంత్రానికి ఉన్నటువంటి మొదటి మంత్రం, ఆ అనువాకంలో ఉన్నటువంటి మొదటి మంత్రం. దీనికి ఎక్కడైనా కూడా కన్యను రాజుకి లేదంటే వరుణ్ దేవుడికి బృహస్పతికి ఇట్లా ఇచ్చి చివరికి నా దగ్గరికి రా. అసలు ఆయన చెప్పినటువంటి మీరు ఆ వీడియో కనుక సరిగ్గా గమనిస్తే ఆయనకే అవగాహన లేకుండా చెప్తున్నాడు అనేది అర్థమైపోతుంది. సాధారణంగా జ్ఞానం ఉన్నటువంటి వాడికి ఎవరికైనా సరే, అంటే వాడిని ఫాలో అయ్యేటువంటి మంద కొంతమంది ఉంటారు, వారికి తప్పించి న్యూట్రల్గా ఉండేటువంటి ప్రతి వ్యక్తికి అది తప్పని అర్థమవుతూ ఉంటుంది. తడుముకుంటూ చెప్పడం, ఇప్పుడు మంత్రం చదివాను దాని అర్థం తెలిసింది అంటే ఎక్కడా దాంట్లో ఇంత కూడా పొల్లిపోకుండా దాని గురించి చెప్పగలిగేటువంటి ఆ ప్రజ్ఞత ఉంటే వాడి మాట వినొచ్చు. అతనికి ఆ మంత్రం నోరే తిరగదు అసలు. ఇప్పుడు ఆయన చెప్పేటువంటి మంత్రాల్లో 100 రకాలైనటువంటి తప్పులు ఉన్నాయి, 100 తప్పులు ఉన్నాయి. ఎందుకని అసలు ఆయనకి మంత్రం నోరే తిరగట్లేదు. అసలు
మరి మంత్రమే తెలీదు, అలాంటిది ఆ మంత్రాలు అదే పనిగా పట్టుకొని దాని మీనింగ్ ఇది, ఆఖరికి ఆ పెళ్లి చేస్తున్న పంతులకి కూడా ఆ అమ్మాయిని ఏంటి ఏమంటారు, నాకు ఎగ్జాక్ట్ వర్డ్ నేను తప్పుగా యూజ్ చేయలేను, కానీ వారికి అయిన తర్వాతే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్పేసి అబ్బాయికి చెప్పడం దాని అర్థం అని అనేసి అని అన్నారు.
అదే అంటున్నా అండి. ఇప్పుడు దాని మంత్రార్థాన్ని మనం పరిశీలిస్తే ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతి ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిష తస్మై దేవాధిబ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి. ఇవి ఈ రెండు mantralu, ఇందులో ఉన్నటువంటి రెండు mantralu. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతి. రాజు ధ్రువం అంటే స్థిరంగా ఉండటం అని మనకు అర్థమయ్యేటువంటి దాంట్లో అదొక అర్థం చెప్పుకోవచ్చు.
ఓకే
నువ్వు పీఠం మీద ఎక్కి స్థిరంగా ఉండు. ఈ స్థిరంగా ఉండటానికి ధ్రువంతే రాజా వరుణో, వరుణ్ దేవుడు నీకు సహకరించుగాక. ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ, ఇంద్రుడు అగ్ని నీకు సహకరించి నీ యొక్క రాజ్యాన్ని సుభిక్షమయ్యేలాగా చేసి నీ ప్రజలందరినీ కాపాడుతూ ఉండేలాగా చూడాలి అని చెప్పి ఆశీర్వదించడం. ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాన్ ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిష తస్మై దేవ అధిబ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి. బ్రహ్మణస్పతి, అసలు బ్రహ్మణస్పతి అనేటువంటి ఈ శబ్దానికి ఆ కత్తి పద్మారావు ఎవరో బ్రాహ్మడు అనుకుంటున్నాడు. అసలు బ్రహ్మణములు అంటే వేదములు అని అర్థం, మంత్రములు అని అర్థం.
ఓకే
బ్రహ్మణః పతి అంటే వేదములకు అధిపతి. ఈ వాక్యం ఎవరికి సంబంధించింది అంటే మనం గణానాంత్వా గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వన్ నోతిభిస్సేద సాధనం. వేదం చదువుకున్నాను అని చెప్పేటువంటి ఆయన ఎవడైతే ఉన్నాడో అసలు వేదంలో ముందుగా చెప్పేటువంటి మంత్రం ఈ గణపతి మంత్రం.
ఓకే.
ఆయన ఆ బ్రహ్మణములు అంటే వేదములు. అసలు గణపతి ఆ మంత్రానికి అర్థం ఏమిటయ్యా అంటే కవిం కవీనాం, కవులకే కవి వంటి వాడివి, కవిరాజు అని అర్థం. కవిం కవీనాం జ్యేష్ఠ రాజం, రాజుల్లో రాజు, పెద్దరాజు అని. బ్రహ్మణాం బ్రహ్మణస్పతి, ఈ బ్రహ్మణములు వేద మంత్రములు ఏవైతే ఉన్నాయో దానికి అధిపతివి నువ్వు. వీటితో ఆనహ శృణ్వన్ సీత, ఆన శృణ్వన్ సీత సాధనం అంటే మా ఇంటికి రా, ఇవన్నీ తీసుకుని మా ఇంటికి వచ్చి మా దగ్గర కూర్చో అని. అంటే ఈ వేదములకి అధిపతి అయి ఉన్నటువంటి గణపతి, అట్లానే రాజులకి రాజుల్లోనే పెద్ద రాజుగా పరిగణించేటువంటి గణపతి, నువ్వు మా ఇంటికి వచ్చి కూర్చో అని ఆ మంత్రానికి అర్థం. ఎందుకంటే తొలి పూజ గణపతికి కాబట్టి. అంటే బ్రహ్మణస్పతి అంటే గణపతి అని కూడా అనుకోవచ్చు. లేదు ఇక్కడ ఈయన చెప్పినటువంటి అర్థంలో చూసుకుంటే విరాట్ పురుషుడు అంటే నారాయణుడు, యజ్ఞనారాయణ అంటే ఆయనే కాబట్టి విష్ణుమూర్తి అనుకోవచ్చు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అధిబ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి. ఆ బ్రహ్మణస్పతి అనేటువంటి శబ్దానికి అర్థం వేదాలకి అధిపతి అయినటువంటి మహావిష్ణువు అని అర్థం. అసలు ఈ మంత్రంలో ఎక్కడైనా బ్రాహ్మడు అనే పదం ఉందా?
అంటే బ్రహ్మాన్ రాగానే బ్రాహ్మణుడు అక్కడ పెళ్లి చేయించారు అని.
అదే అన్న బ్రహ్మణ అంటే బ్రాహ్మణుడు అనుకుంటున్నాడు. అసలు ఇంతకంటే వెధవైతనం ఏదైనా ఉంటుందా అంటే, అసలు కనీసం నువ్వు ఏదైనా చెప్తే దానికి ఏదైనా దగ్గరగా ఉంటే వినొచ్చు లేదా నమ్మచ్చు. ఇక దీన్ని ఫాలో అయ్యేటువంటి బైరి నరేష్ లాంటి వాళ్ళని ఏమనాలంటే, ఒక సామెత ఉంది వెనకటికి, దున్నపోతు ఈనిందని చెప్తే వీడు అన్నట్ట అయితే గిన్నె తీసుకురా పాలు పితుకుదాం అన్నట్ట. అసలు దున్నపోతు ఏంటేంటి, ఫస్ట్ వీడికి ఆ క్వశ్చన్ రావాలిగా. వాడెవడో చెప్పాడని వీడు ఆ గిన్నె పుచ్చుకుని పోయాడు పాలు తెద్దామని చెప్పి. అంటే ఆ కత్తి పద్మారావు అనేటువంటి వాడు దున్నపోతు ఈనిందంటే ఈ బైరి నరేష్ ఆ దున్నపోతుకి పాలు పిండడానికి వెళ్ళినట్టుంది. అంటే బ్రహ్మణస్పతి అనేటువంటి పదానికి అర్థం కూడా తెలియనటువంటి వాడు ఇవాళ ఈ మంత్రముల గురించి టీవీల్లో యూట్యూబ్లో చెప్తున్నారంటే ఇది నిజంగా హిందువుల చేతగాని తనం అనే చెప్పాలి. ఇది మా చేతగాని తనం, మన చేతగాని తనం అని చెప్పుకోవడానికి సిగ్గుపడకూడదు. ఎందుకని అదే ఇంకొక దాని మీద ఇలా లేనటువంటి మాటలు కూడా వదిలేసేయండి, ఉన్నటువంటి వాళ్ళ పుస్తకంలో ఏదైతే ఉందో దాని గురించి చూపించి ఇక్కడ ఇది ఉంది అని చెప్తేనే వాళ్ళని కొట్టి మేము చంపేస్తామని ఫత్వాలు జారీ చేయడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. నూపూర్ శర్మ వృత్తాంతం కానీ లేదంటే ఇంకో వృత్తాంతం కానీ మనం గమనిస్తే అటు వాళ్ళు కానీ లేదంటే ఇటు వీళ్ళని కానీ అబ్రహామిక్ మతాలు, అబ్రహామిక్ మతం అనేటువంటి కత్తికి రెండు వైపులా పదునుంది. అందులో ఒక పదును, ఒకవైపు ఉన్నటువంటి పదును క్రిస్టియానిటీ అనుకుంటే ఇంకో వైపు ఉన్నటువంటి పదును ముస్లిమిజం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు ఒకదాని నుంచి పుట్టిందని, అందుకే వీటికి అబ్రహామిక్ మతాలని పేరు. ఈ మూడు జుడాయిజం, అట్లానే ఇస్లాం, అట్లానే క్రిస్టియానిటీ, ఈ మూడు కూడా ఒక తానులో గుడ్డలే. వీళ్ళ ముగ్గురికి మనం అంజులమే. వీళ్ళు ప్రత్యక్షంగా మైకుల్లో చెప్తూనే ఉన్నారు, 15 నిమిషాలు మాకు సమయం ఇస్తే మీ అందరినీ చంపేస్తామని. సరే అది కూడా వదిలేయండి, అది కూడా మనల్ని అనలేదనుకోవచ్చు. వాళ్ళ పుస్తకంలోనే కాఫిర్స్ అని ఉంది. అంటే మా మతాన్ని లేదా మా దేవుణ్ణి విశ్వసించిన వాళ్ళంతా కూడా కాఫిర్లు అని చెప్తున్నారు. వీళ్ళ గురించి ఏనాడైనా ఈ కత్తి పద్మారావు కానీ బైరి నరేష్ కానీ మాట్లాడారా? మాట్లాడలేదు. సరే అది కూడా వదిలేయండి. మీరు బైబిల్ పుస్తకం కనుక తీసి చూస్తే బైబిల్ అంటేనే అనేక పుస్తకాల సముదాయం అని అర్థం తెలుగులో. మీరు వెళ్ళి వాళ్ళ ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో చూస్తే బైబిల్ అంటే మీనింగ్ అంటే కలెక్షన్ ఆఫ్ బుక్స్ అని వస్తుంది. సో అందులో ఉన్నటువంటి దాన్ని ఏదైనా వీడు చూసి దాని గురించి ఏదైనా అన్యులు అని వాళ్ళు చక్కగా ధైర్యంగా మైకులో చెప్తున్నారు, అన్యుల ప్రసాదాలు మేము తినము, అన్యులతో మేము మాట్లాడమని చెప్తున్నారు. వాడి గురించి ఏమన్నా మాట్లాడారా? మాట్లాడలేదు. కానీ మన మీద ఇంత మెజారిటీ ఉండి మనం ఇంత పరమత్సాహనంగా ఉంటూ మనం వాళ్ళని ఇంత పెంచి పోషిస్తున్నా ఇంకా వాళ్ళు మన గురించి అంటున్నారంటే ఇక పాలు పోసిన విషం కక్కేటువంటి పాములు అని వీళ్ళ గురించి చెప్పడం తప్ప ఇంకొక మాట చెప్పడానికి లేదు. కనుక ఆత్మీయులైనటువంటి హిందూ బంధువులందరికీ ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, ఇట్లాంటి విషయాలు ఎక్కడొచ్చినా సరే ఖండించండి, లేదా మీ మీ గురువుల్లో పురోహితుల్లో దీని మంత్రం అర్థం తెలుసుకుని వారిని అడిగి, లేదా వారు చెప్తున్నటువంటి వీడియోలు యూట్యూబ్లో వారికి కామెంట్ రూపంలో అప్లోడ్ చేస్తూ ఉండండి. కనీసం అలా అయినా వారికి ఆ సంస్కృత జ్ఞానం అబ్బి కనీసం అలా అయినా వాళ్ళకి ఆ సంస్కృత జ్ఞానం అబ్బి ఇక నుంచి అయినా మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం. నమస్కారం.
Thanks అండి, చాలా చక్కగా వివరించారు. అండ్ ఎంతో మంది బాధపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా నిజంగా ఎంతో మంది ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. కన్యాదానం అంటే అదొక యోగం, ఆడపిల్ల పుట్టడం అంటే నిజంగా చాలా అదృష్టం అని చెప్తూ ఉంటారు. అయితే పనికిరాని వాళ్ళు ఏవో పుట్టించారు ఆడపిల్ల అంటే అబద్ధాలు ఆడుంటేనే లేకపోతే దురదట్టుగా వీడియోస్ రూపంగానో లేకపోతే కమెంట్స్ రూపంగానో దాని అర్థం ఏంటి అనేది తెలిస్తే పోస్ట్ చేయండి. అట్లీస్ట్ అదన్నా వాళ్ళు తెలుసుకొని ఇక మీదట ఇలాంటివి మాట్లాడకుండా ఉంటారు. Thank you so much అండి.
నమస్కారం.